Welcome to Triple S News. Nathavaram మండలం గునుపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల హెచ్ఎం శివజ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లులు సమక్షంలో తొంభై మొక్కలను నాటారు. కార్యక్రమంలో హాజరైన ఎంఈఓ టూ కామిరెడ్డి వరహాలబాబు మాట్లాడుతూ, ప్రతి ఒక్క విద్యార్థి మొక్కలు నాటడం అలవాటు చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరెంట్స్ని అలాగే ఉపాధ్యాయుల్ని, పాఠశాల సిబ్బంది అందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించి మనకి గవర్నమెంట్ ఇలా మొక్కలు వేయమని మనకి ఆదేశించడం జరిగింది. సో ఇది చాలా మంచి కార్యక్రమం. మనం మన చుట్టూ ఉన్న పరిసరాల్ని పరిరక్షించుకోవడం ఎంత అవసరం అనేది చాలా పిల్లల ద్వారా మీకు తెలియజేయడం. తల్లుల్ని ఎందుకు రమ్మన్నామంటే పిల్లలకి టీచర్స్ చెప్పింది బాగా అర్థమవుతుంది. పిల్లలు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే పిల్లలు మీ- మీరు వచ్చి ఇక్కడ పిల్లలతో పాటుగా మీరు కూడా కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకొని మీరు పిల్లలు కలిపి మొక్కలు వేయడం, తర్వాత రేపటి నుంచి ఆ మొక్కని పిల్లలే సంరక్షించుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమం. అంటే స్కూల్లో మొక్కల్ని ఏ విధంగా అయితే పెంచుకున్నారో మీ ఇంట్లో కూడా అలానే ఎక్కువ ప్లాంటేషన్ అనేటువంటివి చేయాలి, మొక్కల్ని నాటాలి, మన పరిసరాల్ని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని సమతౌల్య పర్యావరణ సమతౌల్యానికి మనం తోడ్పాటు చేయాలి. ఇవి దీని వెనుకున్నటువంటివి. సో ఇంత మంచి కార్యక్రమాన్ని స్వీకారం స్వీకారం చుట్టడానికి మన స్కూల్కి విచ్చేసినటువంటి ఎంఈఓ సార్ని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. అలాగే చిన్న పిలుపు, పిల్లలతో కబురు పెట్టినమ్మటే అందరూ విచ్చేసినటువంటి ఇక్కడ తల్లిదండ్రులకి అందరికీ కూడా, ముఖ్యంగా తల్లులు ఎక్కువ ఉన్నారు కాబట్టి తల్లులందరికీ కూడా మా తరపున, మా స్కూల్ సిబ్బంది తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి. మీ అందరూ కూడా సార్ ఇప్పుడు ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తారు, మొక్కను వేస్తారు. మీరు కూడా మీ చేతులతో ఒక్కొక్క మొక్కని వేసి వెళ్ళండి. మేము యాక్చువల్గా పిల్లల్ని ప్రతి ఒక్కరిని తల్లి వచ్చేటప్పుడు ఒక మొక్క తీసుకుని రమ్మని చెప్పాము. మరి మీలో కొంతమంది తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వాళ్ళు చక్కగా మీ చేతులతో ఒక మొక్క వేసి వెళ్ళండి. ఇవాళ కాకపోయినా ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇవాళ it's just starting, అంటే ప్రారంభిస్తున్నాము. రేపటి నుంచి మీరు మీ పిల్లలకి ఏదైనా ఒక మొక్క ఇచ్చి పంపించండి. మీ పేరు చెప్పి, తల్లి పేరు చెప్పి ఇక్కడ పిల్లలు ఆ మొక్కను వేయడం జరుగుతుంది. అది పేరే plantation for the mother. Plantation for mother అంటే ఏంటి? అమ్మ పేరు మీద ఒక మొక్క. మీ పిల్లలందరూ కూడా మీ పేరు చెప్పి ఒక మొక్క వేస్తారు. రేపటి నుంచి అదే మొక్కని వాళ్ళు జాగ్రత్తగా పెంచుతారనమాట. ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి మీరు ఇవాళ మొక్క తేలేకపోయినా రేపు కంపల్సరీగా మీ పిల్లల చేత ఒక మొక్క వేయించండి. ఇక్కడ ఇది మీకు ఏ ఎంత అవకాశం ఉంటే అంత చక్కగా మొక్కలు పంపించండి. పిల్లల చేత ఇక్కడ మేము వేయిస్తాం ఏమండి. సో సార్ దయచేసి ఎంఈఓ సార్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మేము మాట్లాడుతున్నాం.